Nellore జిల్లా కలువాయి మండలంలోని బాలికల సంక్షేమ శాఖ హాస్టల్ వీధిలో కలువాయి జెడ్పీటీసీ మంగళవారం సీసీ రోడ్డు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మ సహకారంతో 15వ ఆర్థిక సంఘం నిధులు 34 లక్షలు సిమెంట్ రోడ్ల కొరకు ఆర్డబ్ల్యూఎస్ ద్వారా తోపుగుంట, వేరుబోట్లపల్లిలో 20 లక్షలకు వాటర్ ట్యాంక్ నిర్మాణం కోసం నిధులు విడుదలయ్యాయని తెలిపారు. నిధుల విడుదలకు సహకరించిన వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా తిరుపతి ఎంపీ మద్దెల గురుమూర్తి ద్వారా కూడా వచ్చే నెలలో నిధులు విడుదల కానున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MPP Lakshmidevi, ward member Narasimhulu, YCP నాయకులు కార్తీక్, నారయ్య, మధు తదితరులు పాల్గొన్నారు.
కలువాయి మండలం కలువాయి గ్రామంలో జిల్లా పరిషత్ 15th finance నిధుల నుండి 34 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు శాంక్షన్ అయ్యాయి. అదేవిధంగా తోపుగుంటలో 10 లక్షలు, పెరుగట్టుపల్లిలో ఆర్డబ్ల్యూఎస్ కింద ట్యాంక్ ఒక 10 లక్షలు, సుమారు 54 లక్షల రూపాయలు జిల్లా పరిషత్ నిధుల నుండి కలువాయి మండలానికి శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి మా చైర్మన్ గారికి ధన్యవాదాలు. మా సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఈ నిధులన్నీ కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఎంపీ గారి గ్రాంట్ కూడా పెట్టున్నాం. తిరుపతి ఎంపీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చున్నాము. అవి కూడా ఈ నెలలోనూ వచ్చే నెలలోనూ శాంక్షన్ అయ్యే అవకాశం ఉంది. నేను జిల్లా పరిషత్ సభ్యుడిగా కలువాయి మండలంలో జిల్లా పరిషత్ నుంచి అధిక నిధులు తెచ్చి శాంక్షన్ చేయించి కలువాయి మండలాన్ని అభివృద్ధిలో నిలిపేదానికి నా వంతు కృషి చేస్తున్నానని చెప్పి దీనికి తెలియజేస్తున్నాను.
మీ నెల్లూరు చందన బ్రదర్స్ లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే 2 ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే 2 దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే 3 ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే 2 పాటియాలా సెట్స్, 499 రూపాయలకే 5 బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే 3 కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 4 bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.